చలి ప్రభావం రోజురోజుకి పెరుగుతూ పోతుంది. సాయంత్రం మొదలు ఉదయం పది గంటలైనా పొగమంచు పోవడం లేదు. స్వెటర్లు, మఫ్లర్లు లేనిదే బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఇలాంటి సమయంలోనే జాగ్రత్తగా ఉండకపోతే ఆరోగ్య సమస్యలు చుట్టుముడతాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది డిహైడ్రేషన్ గురించి. బయట వాతావరణం చల్లగా ఉంది కదా అని చాలామంది నీళ్లు తాగరు. ఇదే వాళ్ళు చేసే మొదటి తప్పు. మన శరీరానికి అవసరమైన నీటిని అందించడం మన బాధ్యత. లేకుంటే జీర్ణక్రియ మందగించడం, శరీర ఉష్ణోగ్రత నియంత్రణ కోల్పోవడం, రోగ నిరోధక శక్తి వ్యవస్థ డీలా పడటం, ఎముకలు పెలుసుబారిపోవడం వంటి సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి వేసవి కాలంలోనే డీహైడ్రేషన్ సమస్య ఉంటుందనే అపోహ నుంచి బయటపడి వింటర్లోనూ అవసరమైనంత నీటిని తాగి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా అవసరం. లంచ్, డిన్నర్, బ్రేక్ఫాస్ట్ చేసే సమయంలో ఆహారంతో పాటు తగిన మోతాదులో నీటిని ఖచ్చితంగా తీసుకోవాలి. అవసరమైతే లెమన్ వాటర్ తాగడం ఉత్తమం. నారింజ, కీరా ముక్కలు తీసుకోవడం వల్ల నీటి కొరత సమస్యను అధిగమించవచ్చు. టీ, కాఫీల ప్లేస్లో వేడివేడి సూపులు తీసుకోవచ్చు. అవకాడోలు, బెర్రీలు, టమోటాస్ డైట్లో భాగంగా చేసుకోవాలి. వాటర్ పర్సెంటేజ్ అధికంగా ఉన్న పండ్లు, కూరగాయలను తీసుకోవాలి. ఎలక్ట్రోలైట్ అధికంగా ఉండే పానీయాలను తాగడం ద్వారా డీహైడ్రేషన్ ప్రమాదాన్ని తప్పించుకోవచ్చు.